Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి నెల్లూరు జుడిపి పెద్ద సైజ్ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుందండి. అక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క. సో వీడియో 2 నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయలేము. మీరు పంపించిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఉండడం వల్ల మీ వీడియోస్ ఆగిపోయి ఉన్నాయండి. సో ఇకపోతే ఇక్కడ మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి ఒక 60 పొట్టేలు ఉన్నాయండి. ఆ 60 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చేసి మనకు 55 నుంచి 58 కేజీల దాకా ఉన్నాయనేసి చెప్తున్నారండి. ఈచ్ వన్ ఒక్కొక్క పొట్టేళ్ళు 55 కేజీల బరువుతో ఉంది అంటున్నారు. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కావలి దగ్గర నుంచి చోడవరం విలేజ్ అండి. చోడవరం విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి ఓంకారు. మొత్తం 60 పొట్టేళ్ళు ఉన్నాయి. ధర వచ్చేసి 45,000గా బేరం చెప్తున్నారండి. पूरा 60 बकरा है भैया, 55 केजीज का लाइव वेट है, एवरेज पे 45,000 आस्किंग प्राइस बता रहे हैं भाई। 45,000 का आस्किंग प्राइस बता रहे हैं। अगर किसी को चाहे तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। Thank you.